tenali మారీస్పేటలోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దేవస్థానం అధ్యక్షులు గ్రంథి సేతు మాధవరావు ఆధ్వర్యంలో ఉత్సవాలు విశేషంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం అమ్మవారు 70 లక్షల రూపాయల నోట్లతో శ్రీ ధనలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక మారీస్పేటలోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారు రూపాయి నుండి 500 రూపాయల వరకు 70 లక్షల రూపాయల కరెన్సీ నోట్లతో అమ్మవారు శ్రీ ధనలక్ష్మీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు విశేషంగా అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. ప్రతిరోజు అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు ఉంటాయని ఆలయ అర్చకులు తెలిపారు. కాగా ఐదో రోజు శ్రీ అమ్మవారిని 70 లక్షల రూపాయల కరెన్సీ నోట్లతో అమ్మవారిని ధనలక్ష్మి రూపంలో విశేషంగా అలంకరించినట్లు కార్యదర్శి పొన్నూరు నాగా సూర్య శశిధర్ రావు తెలిపారు. ధనలక్ష్మి రూపంలో ఉన్న అమ్మవారిని భక్తులు దర్శించుకుని ఆశీస్సులు అందుకోవాలని కోరారు.
ఈ దేవీ నవరాత్రులు ప్రారంభించి ఈరోజు 5వ రోజు. ఆ సందర్భంగా అమ్మవారు మనకి ధనలక్ష్మి రూపంలో దర్శనమిచ్చారు. సుమారు 70 లక్షల రూపాయల కొత్త నోట్లతో అమ్మవారికి అలంకారం చేయడం జరిగింది. కావున tenali భక్త మహాశయులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
పీఠపాలిత శ్రీ మారిష్పేట శివాలయంలోని అమ్మవారు ధనలక్ష్మి రూపంలో ఈరోజు దర్శనమిస్తున్నారు. యావత్ మంది భక్తులు ఈ దర్శనం చేసుకొని స్వామివారి అమ్మవారి తీర్థప్రసాదములు తీసుకొని దర్శించగలరని కోరుతున్నాము. ఇట్లు దేవస్థాన.